ఈ రేవంత్ రెడ్డి గారికి అండదండగా ఉండాలి. ఎందుకంటే మొన్నటిదాకా ఏదో మొక్కుబడిగా ఇచ్చిన బియ్యం మనం ఏది సరిగ్గా తినేదానికి పనికొచ్చేది కాదు. నేను అమ్ముకోవడానికి ఎవరన్నా ఇచ్చేదే కానీ మొక్కుబడిగా ఏదన్నా ఇంట్లో గారెలు చేసుకోవడానికి గారెలు కూడా కాదు, కారపప్పులు దాని దీనికే పనికొచ్చాయి. కానీ ఈరోజు తింటలేరు, బియ్యం దొడ్డిదారిన పోతున్నాయి. అవి దళారులు కొనుక్కొని మన దగ్గర తక్కువ రేటు కొనుక్కొని ఎక్కువ రేటు పోయి మళ్ళా మిల్లుల దగ్గర నుంచి రీసైక్లింగ్ అయ్యి మనకే వస్తున్నాయి. కాబట్టి అట్లా ఉండొద్దు, పేదలు తినాలే. ఏదైతే పేదల కొరకు బియ్యం పథకం ఆనాడు ఇందిరాగాంధీ తీసుకొచ్చారో ఆ పేదల కొరకు చేసే పనులు పేదలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు తినే బియ్యాన్ని, సన్న బియ్యం ఏదైతే ఈరోజు అందరూ పేద ప్రజలు అందరూ సన్న బియ్యం తింటారు కాబట్టి సన్న బియ్యం తినే బియ్యం ఇవ్వాలి, ఇది దొడ్డిదారి పడొద్దనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని సన్న బియ్యం తీసుకొచ్చారు. దాంట్లో మీ అందరూ కూడా అడిగితే బియ్యం మంచిగా ఉందన్నారు, చాలా సంతోషకరం. ఎక్కడ పోయినా కూడా అందరు మంచిగా ఉన్నాయి, బియ్యం చాలా మంచిగా ఉన్నాయని చెప్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది మాకు కూడా. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనం కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుకుంటే ఏర్పడుతుంది అనుకుంటే ఆనాడు ఇంకా మనం ఏదో సాధిస్తారు అనే ఉద్దేశంతో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఆ తెలంగాణ దాంట్లో వాళ్ళు తెలంగాణను పొందబెట్టి బీఆర్ఎస్ అని పెట్టుకున్నారు, తెలంగాణ వాదాన్ని మరుగున పడేసారు. అటువంటి పాలనలో మనం ఏడు లక్షల కోట్ల అప్పులతో ఉన్నప్పుడు కూడా ఈరోజు వడ్డీలు కట్టకుండా వాళ్ళు చేసిన అప్పులు తీర్చుకుంటా పేదలకు ఏ విధంగా ఉపయోగపడాలనే పేద బడుగు బలహీన వర్గాల కొరకు కావాల్సిన కార్యక్రమాలు అంటే బస్సు ప్రయాణం పేదలు పేదలు చేసేదే, ఎవరు ఏ ఏ ధనికుడు పోరు, అవునా కాదా? ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులు, ఊర్లో చిన్న చిన్న రైతులు కూరగాయలు పండించుకున్న వాళ్ళు బస్సులో తీసుకొచ్చి అమ్ముకుంటారు. చిన్న చిన్నవి చేసుకునే వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళకు ఉపయోగపడతాయి.
మిడిల్ క్లాస్కి ఉపయోగపడతాయి కాబట్టి బస్సుల ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల రూపాయల యూనిట్ల వరకు కరెంట్. ఎందుకంటే టైం కట్టకపోతే వాళ్ళు వచ్చి కరెంట్ కట్ చేస్తారు. ఏందిరా బాబు అంటే మేము మరి రిపేర్లు ఉంటాయి, అవి ఉంటాయి, మాకు డబ్బులు కావాలంటారు. కాబట్టి దానికి ఉచితంగా ప్రభుత్వమే భరిస్తూ ఉన్నది. అలాగే మనకు ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ కింద రెండు పది లక్షల వరకు కూడా ఆరోగ్యం బాగా చేసే కార్యక్రమాలు. తర్వాత ఇండ్ల కార్యక్రమం, ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేసినప్పుడు కూడా ఏరు పేద ప్రజలకు ఇల్లు ఇవ్వాలనే సోయి లేదు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వానికి ఇల్లు ఇవ్వాలి.
హలో,
అదే చదువుకున్న పిల్లలకు మంచిగా చదివియాలి. పిల్లలు మంచిగా చదువుకున్నప్పుడే దేశం బాగుపడుతుంది.
నేను ఈడ ఉన్నారా?
దేశం బాగుపడాలంటే పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో మంచి స్కూల్స్లో మంచి భోజనం ఏర్పాటు చేపించి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ధరలు పెరిగినప్పుడు కూడా గత ప్రభుత్వం ఆ పిల్లలకి డైట్ ఛార్జీలు పెంచలేదు, కూరగాయల ఛార్జీలు కానీ బియ్యం ఛార్జీలు కానీ పెంచలేదు.
వన్ టైం పడుతుంది, పదిన్నర పదిన్నర అవుతుంది, పది పదిహేను. ఏ మంచిగానే మంచిగానే ఉంది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు వాటిని ధరలు పెంచి పిల్లలకు మంచి భోజనం ఏర్పాటు చేయడం కాకుండా ఇంకా మంచిగా కార్పొరేట్ వ్యవస్థలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని రకాలుగా వైద్య వైద్యం కాకపోతే అన్ని హాస్పిటల్స్లోనే మంచిగా కార్యక్రమాలు తీసుకురావడం.
ముప్పై ఆరో వార్డులో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు టౌన్ అధ్యక్షులు వేణుగోపాల్ నూకల వేణుగోపాల్ రెడ్డి గారు రావటం, మళ్ళీ అట్లానే గుంజ శ్రీనివాస్ గారు, బూడిద సైదులు గారు, విష్ణు గారు వీళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సన్న బియ్యం బడుగు బలహీన వర్గాలకి చాలా అవసరం, వాళ్ళకి ఎంతో మేలు చేసినట్టు అయింది రేవంత్ రెడ్డి గారు. ఇంతకుముందు గతంలో వేరే బియ్యం లడ్డు బియ్యం ఇచ్చినప్పుడు వాళ్ళు ఎవరు వండుకొని తినేది కాదు, వాళ్ళందరూ అమ్ముకునేటోళ్ళు. కొంతమంది ఏదో ఇడ్లీ దోశలకు దోశలకు వాడుకొని మిగతా అన్ని అమ్ముకునేటోళ్ళు. ఈసారి అట్లా కాకుండా పేదోళ్ళందరూ తినాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఏదో కొద్ది గొప్ప మేలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం చేపట్టినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు మా ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం పథకాన్ని మహిళలందరూ మంచిగా ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. అట్లనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తుగా ఇంతమంది వచ్చి విజయవంతం చేసినందుకు ప్రతి వాళ్ళకి పట్టణ అధ్యక్షుడు నూకల వేణుగోపాల్ రెడ్డి గారికి, అబ్దుల్లా గారికి, విష్ణు గారికి, సైదుల్ గారికి, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం. పేదల యొక్క ఆకలి గమనించి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గతంలో ఈ బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్, ఇందిరమ్మ రాజ్యం. అలాంటి ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడు కూడా ఆ దొడ్డు బియ్యం ఇస్తే అందరూ ఎవరు సరిగా తినకపోయేది. పేదల ఆకలి తెలుసుకున్న మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అట్లనే మన ఎమ్మెల్యే గారు నిన్ననే మన ఇందిరమ్మ కాలనీలో ముహూర్తం మొదలు మొదటగా ముహూర్తం చేయడం జరిగింది. అట్లనే ఇవాళ ప్రతి వార్డు వార్డులో అందరు నాయకులందరూ వచ్చి ఈ విధంగా పండగ వాతావరణంలో చేసుకోవటం, మహిళలందరూ ఎంతో ఆనందోత్సాహాలతో చక్కగా బహిరంగ మార్కెట్లో ఈ యొక్క సన్న బియ్యం చాలా రేటుగా అమ్మటం జరుగుతుంది. అలాంటిది కొంతలో కొంత అందరికీ అన్నం తినే విధంగా, అందరికీ సన్న బియ్యం తినే విధంగా ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముగిస్తుంది.